హలో ఎవ్రీవన్, ఈ దుంపలు ఏంటో మీకు ఐడియా ఉంటే కామెంట్ చేయండి. మేమైతే ఆరికి తీగలు అంటాము. ఇవి బాగా వాటర్లో వేసి కడుక్కున్న తర్వాత ఇలా క్లీన్గా ఉంటాయి అన్నమాట, వైట్ కలర్లో. ఇవి మనకి కావాల్సిన సైజులో మనం కట్ చేసుకోవాలి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. మరి మీ సైడు ఈ దుంపలు ఏమంటారో కామెంట్ చేయండి. ఒక ఆనియన్, నాలుగు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు పోపులు వేసుకొని వేగిన తర్వాత మనం ఈ దుంపలు ఈ కట్ చేసిన ముక్కల్ని ఇలా వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత కాసేపు వేగనివ్వాలి. కొంచెం బాగా వేపుకోవాలన్నమాట. మరీ అంత రోస్ట్ కాదు, మామూలుగా ముక్కలు ఆయిల్లో నార్మల్గా వేగితే సరిపోతుంది. కొద్దిగా ఉప్పు, పసుపు, కారం, మసాలాలు వేసి బాగా కలుపుకోవాలన్నమాట. మనం బంగాళదుంప కర్రీ ఎలా వండుకుంటున్నామో అలాగే అనమాట. కాకపోతే ఈ దుంపల టేస్ట్ చాలా చాలా సూపర్గా ఉంటుంది. ఇవి పచ్చివి కూడా కడిగేసుకొని తినొచ్చు. ఇవి అడవిల్లో అంటే దొరుకుతాయి ఎక్కువ. మరి మీ సైడ్ దొరుకుతాయి లేదైతే నాకు తెలీదు. ఇలాగ వాటర్ కొద్దిగా వేసుకోవాలి. బాగా ఉడకనిచ్చిన తర్వాత గ్రేవీ అయిన తర్వాత మరి అంత వాటర్ ఉండకుండా కొద్ది గ్రేవీలాగా ఇలా దించుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది అన్నమాట. మరి మీరు టేస్ట్ చేశారా మరి?